కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి టీడీపీ అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత పర్యవేక్షణలో అనేక మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అన్న నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నామని, ఈరోజు ఒక ప్రత్యేకత సంతరించుకుందని, ప్రజాస్వామ్యం మసకబారిన ఈ టైంలో రేపు రాబోయే జూలై 4వ తేదీ అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించి సుపరిపాలన అందిస్తామని, అన్న నందమూరి తారక రామారావు ఆశయాలను నెరవేరుస్తామని నెహ్రూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గద్దె అబ్బన్న, ఉండవల్లి బుల్లయ్య, పరిమి బాబు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, కోర్పు సాయితేజ, క్లస్టర్ ఇన్ఛార్జ్ బొల్లంరెడ్డి రామకృష్ణ, మురారి గ్రామ సర్పంచ్ కుక్కల ఆనందరావు, ఉప్పలపాడు సర్పంచ్ అడబాల ఆంజనేయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారతదేశంలోనే సువర్ణాక్షరాలతో లిఖించే రోజు. ఎందుకంటే ఒక యుగ పురుషుడు జన్మించినటువంటి రోజు అదే మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక పక్క కళామ తల్లి ముద్దు బిడ్డగా, రెండో పక్క ప్రపంచ దేశాలనే ఒక ఆదర్శ యుగంలో నడిపించగలిగేటటువంటి ఆలోచన సరళితో ఒక నూతన రాజకీయ పార్టీని ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశానికే దిక్సూచిగా ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని జోడెడ్ల బండ్లా నడిపించగలిగినటువంటి ఒక రాజకీయవేత్త. అటువంటి మహాపురుషుడు పుట్టినటువంటి ఈ సందర్భంగా 102వ జన్మదినం.
102 జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మేము ఇది ఆంధ్ర రాష్ట్రం అంతా కాకుండా ప్రపంచ దేశాలే జరుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ 102వ జన్మదినానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రజాస్వామ్యం మసక బారినటువంటి ఈ రోజుల్లో, నేటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని తేట తెల్లం చేసేటటువంటి విధానంలో రేపు 4వ తారీఖున ఎన్టీఆర్ యొక్క ఆశీస్సులతోటి ప్రచారం వెళ్ళబోతుంది. దానికి దిక్సూచిగా.